ఏంటి, srisailam వెళ్లే దారిలో శ్రీరాముడే ప్రతిష్ఠించిన shivalingam ఉన్న శివాలయమా?
రాముడు యొక్క స్థలంలో ఎంతో ఘోరమైన శివ తపస్సు చేస్తాడు. ఆ యొక్క శివ తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షంగా భూగర్భంలో నుంచి ఉద్భవించినటువంటిది స్వయంభూ shivalingam. ఇది ఒక బాణంలో నుంచి, అంబుల పొదలో నుంచి ఒక బాణాన్ని ఇక్కడ నుంచి సంధించాడు. అది 7 గుండాలుగా ఏర్పడి సొరంగ మార్గం ద్వారా కాశీ నుంచి ఇక్కడికి.
ఎక్కడా లేని విధంగా 7 గుండాలు కలిగిన ఏకైక ఆలయం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. మీరు హైదరాబాద్ నుంచి srisailam వెళ్తున్నారా? అయితే ఈ దేవాలయాన్ని తప్పకుండా చూడాల్సిందేనండి. ఇది శ్రీరాముడు స్వయంగా ప్రతిష్ఠించిన shivalingam అండి. అంతేకాకుండా 7 గుండాలు అంటే ఎక్కడా లేని విధంగా 7 గుండాలు కలిగిన రామలింగేశ్వర స్వామి దేవాలయం అండి. దీనినే అంబా రామలింగేశ్వర స్వామి దేవాలయం అంటారు. ఎంతో అద్భుతమైన shivalingam, అలాగే 7 గుండాలను కలిగి ఉన్న ఒక ప్రత్యేకమైన ఆలయం అండి. ఈ ఆలయాన్ని తప్పకుండా srisailam వెళ్ళే భక్తులు దర్శించాల్సిన దేవాలయం అండి. ఇప్పుడు ఆ దేవాలయాన్ని మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. పదండి, మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, మనం ఆ శివయ్యని అంటే అంబా రామలింగేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుందాం. మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ mahashivarathri శుభాకాంక్షలు. మేమైతే srisailam వెళ్తున్నామండి. హైదరాబాద్ నుంచి srisailam వరకు ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల్ని మేము మీకు చూపించబోతున్నాము. అందులో మొదటగా మహేశ్వరం శివగంగా రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయం, అలాగే అక్కన సరాయి చూసుకున్నామండి. ఇప్పుడు gundala లో ఉన్న అంబా రామలింగేశ్వర స్వామి దేవాలయానికైతే వెళ్తున్నాము. ఇదేనండి మనం హైదరాబాద్ నుంచి srisailam వెళ్ళే హైవే. ఈ హైవే పక్కకే మనకు veldandi నుంచి gundala గ్రామానికైతే వెళ్ళొచ్చు. ఈ ఆర్చ్ నుంచి లోపలికి 4 కిలోమీటర్లు వెళ్తే మనం శ్రీ అంబా రామలింగేశ్వర స్వామి దేవాలయానికైతే వెళ్ళొచ్చు. ఈ ఆలయం యొక్క గూగుల్ మ్యాప్ లింకు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చూడండి. మనమైతే gundala శ్రీ అంబా రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానానికైతే వచ్చామండి. దేవాలయ ఆవరణంలో 7 గుండాలు ఉండడం వలన ఈ క్షేత్రాన్ని కాశీ పుణ్యక్షేత్రంతో సమానంగా భావిస్తారు. ఎంతో అద్భుతమైన క్షేత్రం అండి. srisailam వెళ్ళే దారిలో ఇంత అద్భుతమైన క్షేత్రం ఉందని చాలా మందికి తెలియదు. మీరు గనక హైదరాబాద్ నుంచి srisailam వెళ్ళినట్లయితే తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించి ఆ శివయ్యని దర్శనం చేసుకోండి. ఈ ఆలయంలోని shivalingam త్రేతాయుగానికి సంబంధించిందని చెబుతూ ఉన్నారు.
శ్రీరామచంద్రుడు రావణాసురుని సంహరించిన తర్వాత బ్రహ్మహత్య పాతకాన్ని నివృత్తి చేసుకోవడానికి శ్రీరామచంద్రుడు స్వయంగా ఇక్కడ మహాదేవుని లింగాన్ని ప్రతిష్టాపన చేశాడంట. అందుకే ఈ దేవాలయాన్ని అంబా రామలింగేశ్వర స్వామి దేవాలయం అని అంటారు. చాలా అద్భుతమండి ఈ ఆలయాన్ని సందర్శించడం, అలాగే శివయ్యని దర్శనం చేసుకోవడం మాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. శివయ్యని దర్శించే ముందు మా వీడియోని ఒక్క లైక్ చేయండి. ఆలయం లోపల చాలా అద్భుతంగా ఉందండి. అసలు ఈ ఆలయ విశేషాలు ఏంటి, ఈ క్షేత్రం యొక్క చరిత్ర ఏంటో కూడా మనం తెలుసుకుందాము. మనం ఇప్పుడు శ్రీ gundala అంబా రామలింగేశ్వర స్వామి దేవాలయానికి అయితే వచ్చాం కదా. ఇక్కడ స్వామివారి చరిత్ర ఏంటి, అసలు ఈ దేవాలయం యొక్క చరిత్ర ఏంటి, శ్రీరాముడు ప్రతిష్ఠించిన shivalingam ఎలా వెలిసిరో మనం ఈ పంతులు గారి మాటల్లో విందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ shivalingam గురించి, ఈ ఆలయ చరిత్ర గురించి మాకు చెప్పండి.
తప్పనిసరిగా. ఓం శివాయ గురవే నమః. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ అంబారామలింగేశ్వర దేవస్థానం ఇది హైదరాబాద్ నుండి srisailam వెళ్ళేటువంటి మార్గంలో veldandi నుంచి తూర్పు దిశగా 4 కిలోమీటర్ల దూరంలో యొక్క అంబారామలింగేశ్వర స్వామి దేవాలయం వేంచేసి ఉన్నది. ఈ యొక్క దేవాలయం యొక్క స్థల పురాణం పూర్వం త్రేతాయుగంలో రాముడు రావణాసురుని సంహరించిన తర్వాత తిరిగి వస్తున్నటువంటి సమయంలో ఒక నీడ వెంబడిస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి తన కులగురు అయినటువంటి వశిష్ఠుల వారిని అడిగాడు రామచంద్రుడు. అప్పుడు వశిష్ఠుడు చెప్పాడు, రావణాసురుడు ఎంత రాక్షసుడైనప్పటికీ బ్రాహ్మణుడు రోజు నిత్యం శివారాధన చేస్తాడు. అటువంటి బ్రాహ్మణుని సంహరించి ఉన్నావు కాబట్టి నీకు బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది, కాబట్టి ఆ నీడ నిన్ను వెంబడిస్తుందని చెప్పేసి చెప్పాడు. మరి దాని పరిహారార్థమై నేనేం చేయాలని చెప్పేసి రామచంద్రుడు వశిష్ఠుల వారిని అడిగాడు. అందుకు ఈ విధంగా చెప్తున్నాడు. అప్పుడు నువ్వు ఈ యొక్క స్థలంలో తపస్సు చేయి, నీ తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టయితే కనుక నీ యొక్క బ్రహ్మహత్య పాతకం తొలుగుతుందని చెప్పాడు. ఆ విధంగా తన కులగురువైనటువంటి వశిష్ఠుడు చెప్పినట్టుగా రాముడు యొక్క స్థలంలో ఎంతో ఘోరమైన శివ తపస్సు చేస్తాడు. ఆ యొక్క శివ తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షంగా, రాముడి యొక్క తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షంగా భూగర్భంలోంచి ఉద్భవించినటువంటిది స్వయంభూ shivalingam. ఇది రాముడి చేత ఇంకా ఉద్భవించినటువంటి శివలింగాన్ని రాముడు ప్రతిష్ఠించాడు కాబట్టి రామలింగేశ్వరుడు అయ్యాడు. తర్వాతి కాలంలో అమ్మవారు స్వయంభూగా వేసినటువంటిది. ఇక్కడ అమ్మవారి పేరు అంబాదేవిగా, అందుకే ఇక్కడ శ్రీ అంబా రామలింగేశ్వర స్వామి రాముడు ప్రతిష్ఠించాడు కాబట్టి రామలింగేశ్వరుడు, అమ్మవారితో సమేతుడై ఉన్నాడు కాబట్టి అంబా రామలింగేశ్వర స్వామి దేవస్థానంగా ఈ యొక్క దేవస్థానం విరాజిల్లుతున్నది. ఆ తర్వాత రాముడు మరి ప్రతిష్ఠించిన తర్వాత అభిషేకించడానికి జలం లేనందున రాముడు ఒక బాణంలో నుంచి, అంబుల పొదలో నుంచి ఒక బాణాన్ని ఇక్కడ నుంచి సంధించాడు. అది 7 గుండాలుగా ఏర్పడి కాశీ మార్గం నుంచి స్వరంగ మార్గం ద్వారా కాశీ నుంచి ఇక్కడికి నీళ్లు రావడం అనేది, గంగాజలం రావడం అనేది జరిగింది. ఆ యొక్క గంగాజలం చేత రాముడు ఈ యొక్క స్వామివారిని అభిషేకించారు.
చాలా అద్భుతం అండి. శ్రీరాముని కోసం స్వయంభుగా శివయ్య వెలసిన అద్భుతమైన క్షేత్రం శ్రీ అంబా రామలింగేశ్వర స్వామి దివ్యమైన క్షేత్రం అండి. ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే మనకు కనిపిస్తాయండి. ఆ విగ్రహాలను చూస్తుంటే ఈ ఆలయం 15వ శతాబ్దంలో దక్షిణాంధ్రను పాలించిన రాష్ట్రకూట మహారాజు విహారం కోసం అడవికి రాగా అక్కడ ఉన్న 7 పుట్టుడు గుండాలు అద్భుత జలం అక్కడే ఉన్న శివలింగాన్ని చూసి మహత్తరమైనదిగా భావించి ఈ ఆలయ నిర్మాణాన్ని చేసినట్లు ఇక్కడ పురాణాల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. మనకు ఇక్కడ అమ్మవారి ఆలయం అయితే ఉందండి. మనం ఆ జగన్మాతని దర్శనం చేసుకుందాము. ఈ అమ్మవారు కూడా ఈ క్షేత్రంలో స్వయంగా కొలువై ఉంది కాబట్టే ఈ ఆలయాన్ని, ఈ క్షేత్రాన్ని అంబా రామలింగేశ్వర స్వామి క్షేత్రంగా పిలుస్తూ ఉన్నారండి. ఈ ఆలయంలో ఇంకా వీరభద్ర స్వామి వారి ఆలయం కూడా ఉంది. ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు.
ఈ యొక్క దేవాలయంలో మొత్తం గర్భాలయంలో ఉన్నటువంటి దేవాలయంతో 12 శివలింగాలు ఉంటాయి. అందుకని ద్వాదశ లింగాల క్షేత్రంగా ఈ యొక్క క్షేత్రంలో వీరభద్రుడు, ఆంజనేయ స్వామి ఉపాలయాలన్నీ కూడా ఉంటాయి. ఈ యొక్క స్థల పురాణం.
ఈ ఆలయానికి మరొక అద్భుతమైన చరిత్ర కూడా ఉందండి. ఒకసారి ఈ గ్రామంలో నివసించే శివభక్తురాలు తంబలి కులానికి చెందిన ఒక వృద్ధురాలు కడవతో నీరు తెచ్చుకుంటూ ఉండగా ఒక పాము బుసలు కొడుతూ కనిపించిందంట. దానిని చూసి భయపడి వృద్ధురాలు తన నీటి కుండ జారవిడవగా అది అక్కడ ఉన్న పుట్టపై పడి పగిలిపోయిందంట. వెంటనే వృద్ధురాలు స్పృహ తప్పి పడిపోగా ఆమె కుమారులు వచ్చి ఇంటికి తీసుకెళ్లారంట. ఆ రోజు రాత్రి శివుడు వృద్ధురాలు కలలో కనిపించి తను పుట్టలో ఉన్నానని వెలికితీసి పూజించమని చెప్పాడంట. వృద్ధురాలు గ్రామస్తుల సహకారంతో పుట్టను తవ్వించగా ఆ shivalingam బయటపడింది. వృద్ధురాలు గ్రామస్తుల సహకారంతో ఇక్కడ ఒక పాకను నిర్మించి పూజాధికాలు నిర్వహించిందంట. అప్పటి నుండి ఇప్పటి వరకు తంబలి వంశస్థులే ఈ ఆలయాన్ని వంశపారపర్యంగా ధర్మకర్తలుగా పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి ఆలయాన్ని చూడవచ్చు. క్షేత్రపాలకుడిగా మనకు దర్శనమిస్తున్నాడు. 7 గుండాలు గల అద్భుతమైన క్షేత్రం ఈ అంబా రామలింగేశ్వర స్వామి క్షేత్రం. స్వయంగా శ్రీరాముడు తన అంబుల పొదలో నుంచి బాణాన్ని సంధించి నిర్మించిన అద్భుతమైన గుండాలండి.
ఇక్కడ 7 గుండాలుగా ఉంటాయి, సప్త కోనేరులు ఉంటాయి. ఇది కాశీ నుంచి ఇక్కడికి సొరంగం మార్గం ద్వారా నీరు రావడం అనేది పురాణ ప్రతీతి. అదేవిధంగా ఇది దైవ ప్రోక్తం అయితే ఋషి ప్రోక్తంలో కూడా ఒక ఋషి తన బెత్తాన్ని చెయ్యి జారవిడిచాడు కాశీ గంగలో. దక్షిణాది యాత్రగా ఇక్కడికి వచ్చినప్పుడు ఆ బెత్తం యొక్క గుండంలో తేలి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. కాశీలో వదిలేసినటువంటి బెత్తం ఇక్కడ దొరికింది. ఇది ఇంకా ఋషి ప్రోక్తంగా కూడా కాశీ నుంచి సొరంగం మార్గం ద్వారానే ఇక్కడికి నీళ్ళు వస్తున్నాయని చెప్పేసి ఈ విధంగా నిరూపితమైనటువంటి విషయం.
కాశీ నుంచి గంగాజలం ఇక్కడ దాకా వస్తుందంటే నిజంగా చాలా అద్భుతం అండి. ఈ గుండంలో స్నానం ఆచరించి ఆలయంలో ఉన్న శివయ్యని దర్శిస్తే వారి యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఈ గుండంలో నీరు ఎప్పటికీ ఇలానే ఉంటుందని ఇక్కడ స్థానికులు చెబుతున్నారండి. ఎండాకాలంలో అయినా ఏ కాలంలో అయినా కూడా ఇక్కడ నీరు ఇలాగే ఉంటుందని ఇక్కడ చెబుతున్నారు. ఈ ఆలయంలో ఈ ఊరిలో 7 నీటి గుండాలు ఉండడం వలన ఈ గ్రామానికి gundala అనే పేరు వచ్చింది. కాశీ అంతటి గొప్ప పుణ్యక్షేత్రం శ్రీ అంబా రామలింగేశ్వర స్వామి క్షేత్రం.
ఇక్కడ బ్రహ్మోత్సవాలు mahashivarathri నుంచి 15 రోజుల పాటు ఇక బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈసారి ఒక బ్రహ్మోత్సవాలు 2026వ సంవత్సరం ఫిబ్రవరి 14వ తారీఖున ప్రారంభమై మార్చి 1వ తారీఖు నాడు ఆదివారం రోజున ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ముగించనున్నాయి. ఇక్కడ ఈ యొక్క ఆలయం పురాణ చరిత్ర ప్రకారం దేవుడు వెలిసిన తర్వాత ఇది రాష్ట్రకూట మహారాజులు యొక్క ఆలయాన్ని అంతా కూడా ఎంతో చారిత్రాత్మకంగా నిర్మించడం అనేది జరిగినది.
బ్రహ్మోత్సవాలలో ఈ రథోత్సవం ఎంతో వైభవంగా జరిపిస్తారండి. ఇక్కడ మనం రథాన్ని చూడవచ్చు, ఎంత పెద్దగా ఉందో. రాతి చక్రాలతో ఈ రథాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. shivarathri ఒక రోజు ముందు నుంచి ఈ క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా 15 రోజుల పాటు జరిపిస్తూ ఉంటారండి. ఒక్కో రోజు ఒక్కొక్క ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలతో ఈ బ్రహ్మోత్సవాలు జరిపిస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, దేవాలయం ఎదురుగా కొద్ది దూరంలో మనకు ఒక మండపం కనిపిస్తుంది కదా, అక్కడి నుండి ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయంట. శ్రీరాముడు ప్రతిష్ఠించిన shivalingam గల శ్రీ అంబా రామలింగేశ్వర స్వామివారి దేవాలయం చాలా అద్భుతంగా ఉంది కదా. శ్రీ అంబా రామలింగేశ్వర స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.